హలో అండి, welcome back to our channel. ఈరోజు వీడియో చిన్న వీడియో నేనండి, కానీ టైలరింగ్ రాని వాళ్ళు ఇప్పుడిప్పుడే స్టార్టింగ్ స్టేజ్లో ఉన్న వాళ్ళకి యూజ్ అవుతుందని నేను అనుకుంటున్నాను. ఫస్ట్ అయితే ఇట్లాంటివి చిన్న చిన్నవి కుడుతూ ఉండాలన్నమాట. డ్రెస్సెస్కి సైడ్స్కి కుట్లేయడం, నైటీలకి కుట్లేయడం, హ్యాండ్స్ జాయింట్ చేయడం అట్లాంటివి చేయాలి. సో ఇప్పుడు ఈ వీడియో ఏంటంటే ఇది ఆఫ్రాన్ అండి. ఆఫ్రాన్ అంటే తెలియని వాళ్ళు ఉంటారు. ఇది హాస్పిటల్లో సిస్టర్స్ వేసుకుంటారు కదా అది. అయితే ఇది కొత్తదే, కొనుక్కున్న తర్వాత ఏమైందంటే ఇది పెద్దగా అయింది, చాలా పెద్దగా అయింది. బాయ్స్కి ఎట్లా ఉంటుందో అట్లా ఉంది. దీన్ని ఏం చేస్తున్నానంటే కట్ చేసి కొంచెం ఫోల్డ్ చేసి కుట్టి జేబు మళ్ళీ జేబు కూడా కట్ చేశాను. ఇది చూడండి, ఇక్కడ సగం జేబు చూడండి ఇట్లా కట్ అయిపోయింది. ఈ జేబు మళ్ళీ పెట్టాలన్నమాట. అక్కడ లెఫ్ట్ సైడ్లో కింది వైపున పెట్టాలి. రైట్ లెఫ్ట్ సైడ్లో మనకి హార్ట్ దగ్గర ఒకటి ఉంటుంది కదా, తర్వాత ఇంకో కింద కూడా ఒకటి పెట్టాలి. ఏంటంటే ఫోన్స్ వేసుకోవడం లేదంటే మనీ వేసుకోనికి అట్లా యూజ్ అవుతుంది కదా అని చెప్పేసి ఫస్ట్ అయితే నేను జేబు వేయకుండా జేబు మొత్తం కట్ చేసి కుట్టించాను. లేదురా నాకు జేబు ఉండాలని చెప్పింది అక్క. అంటే కస్టమర్ ఏం కాదు, నాకు తెలిసిన అక్క అనమాట. అయితే ఇప్పుడు మళ్ళీ కట్ చేసిన క్లాత్ ఉంటుంది కదా, ఆ క్లాత్ని కట్ చేసి మళ్ళీ జేబులాగా కుడుతున్నాను. ఇక్కడ ఏంటంటే మధ్య మధ్యలో ఇట్లా మిషన్ కుట్టేటప్పుడు ఒక్కదాన్నే ఉంటాను కదా, ఎవరు ఉండరు. సో అందుకని అట్లా తి ఏదో ఒకటి తింటూ ఉండడము, చిన్న చిన్నవి అనమాట, అట్లా చేస్తూ ఉంటాను. ఓకే, ఇప్పుడు జేబు పైన జేబు ఎట్లా ఉందో చూసుకుంటున్నాను అనమాట. దాన్ని బట్టి కింద వైపున జేబు పెట్టేస్తున్నాను. నేను స్టార్టింగ్ స్టేజ్లో ఇవి చేశాను, కానీ ఇప్పుడు చేయట్లేదు. కానీ తెలిసిన వాళ్ళవి, నాకు బాగా దగ్గర కావాల్సిన వాళ్ళవి అయితేనే కుడతాను అనమాట ఇవి. ఇంకా కొంచెం వేరే వాళ్ళైతే నేను కుట్టను. నాకు అక్క చాలా క్లోజ్ కాబట్టి అడిగిందని కుడుతున్నాను అంతే. స్టార్టింగ్ స్టేజ్లో ఉన్న వాళ్ళైతే ఇట్లాంటివి కుట్టండి. ఒక ట్వంటీ రూపీస్ థర్టీ రూపీస్ తీసుకోండి. మన మళ్ళీ అవి ఉంటాయి కదా, శారీ పెట్టుకోట్స్, డబుల్ స్టిచెస్ వేయడము, నైటీస్ స్టిచెస్ వేయడము, అట్లాంటివి చేస్తూ ఉండండి. థర్టీ ఫార్టీ రూపీస్ అట్లా తీసుకుంటే మనకి ఆ కుట్టడం వల్ల కొంచెం మనకి ఎక్స్పీరియన్స్, కుడుతూ ఉంటే కుడుతూ ఉంటే అట్లా మనకి ఎక్స్పీరియన్స్ వస్తుంది. బ్లౌజులు అవన్నీ కుట్టేయచ్చు అనమాట. నేనైతే స్టార్టింగ్ స్టేజ్లో కుట్టాను. నాకు అప్పుడు గిరాకీ రానప్పుడైతే కుట్టాను. పెళ్ళి కాకముందు అయితే ఫస్ట్ ఫస్ట్ నేను డైరెక్ట్ బ్లౌజ్లే కుట్టాను. తర్వాత మేము సిటీకి వెళ్ళిన తర్వాత పిల్లలు చిన్నగా ఉన్నప్పుడు కొంచెం గిరాకీ అనేది రాలేనప్పుడు ఇట్లాంటివి కుట్టాను అనమాట. నైటీస్ స్టిచ్ వేయడం ఇట్లాంటివి చేశాను. సో ఇప్పుడైతే ఇది కుట్టు వేస్తున్నాను. ఇక్కడ ఏమైందంటే నా మెడలు పట్టేసుకున్నాయి. డోర్ క్లోజ్ చేసుకుంది. అది ఆ డోర్ వైపు మళ్ళీ చూద్దామన్నా కూడా నా మెడలు ఇట్లా రావట్లేదు అనమాట. సో అందుకే ఇటు ట్యాబ్లెట్ వేసుకుందామన్నా ఇట్లా మెడలు వంచి వాటర్ తాగాలి కదా పైకి, ట్యాబ్లెట్ కూడా వేసుకోనికి రావట్లేదు నాకు. సో అట్లా ఉంది.
నా ఫోన్ అయితే క్లారిటీ అంత బాగా రావట్లేదు. స్టార్టింగ్లో మంచిగా వచ్చింది, కానీ ఇప్పుడైతే మంచిగా వస్తలేదు. ఇంకో ఫోన్ కొందామంటే డబ్బులు అయితే లేవు. మొన్న యూట్యూబ్ డబ్బులు వచ్చినాయి కదా, ఏం చేసినావు అంటారు కదా. చెప్పాను కదా కొన్ని కొన్ని అప్పులు ఉన్నాయి. కొంచెం అప్పులు ఉన్నా కూడా కొంచెం గోల్డ్ అనేది నాకు లేదు, దానికి కొంచెం ఇన్వెస్ట్ చేద్దామని అనుకున్నాను అంతే. ఇంకా దాన్ని బట్టి ఇక్కడ జేబు అనేది కట్ చేస్తున్నాను చూడండి. సో ఇల్లు బాగానే ఉంది కదా అనుకుంటారు కదా, ఇదైతే మా సొంతం ఇల్లు కాదు, ఇది రెంటెడ్ హౌస్. ఇంతకుముందు వీడియోస్ వచ్చాయి కదా, అదైతే మా ఓన్ హౌస్. కానీ అది పంచుకోవడం వల్ల మాకు మాకు కొంచెమే వచ్చింది. సబ్జాల పైన సెల్ఫ్లు అవన్నీ ఏవి రాలేదన్నమాట, సరిపోవట్లేదని చెప్పేసి రెంట్కుంటున్నాం. ఇంకా మాకైతే ఇల్లు అనేది లేదు. ఇప్పుడు ఇప్పుడు ఎట్లా కట్ చేసుకున్నానో దాన్ని బట్టి చూడండి, ఇట్లా నాలుగు మూలలు ఫోల్డ్ చేసుకోవాలి. నాలుగు మూలలు ఫోల్డ్ చేసుకొని పైన మనకి వదిలిపెట్టేసి మొత్తం మూడు మూలల కుట్లు వేసుకోవాలన్నమాట. ఇక దానికి దానిపైన పెట్టేసి వేసేసుకోవాలి. ఆల్రెడీ కింద ఫోల్డ్ చేసేసాను, ఇంకేం లేదు. చూడండి పైన జేబు వచ్చింది, కింది వైపున జేబు వచ్చింది. ఈ ఆఫ్రాన్లు కూడా రెండు మూడు రకాలుగా ఉంటాయి. స్టిచ్ చేయడం కూడా రెండు మూడు రకాలుగా చేస్తారనమాట. ఓపెన్స్ అనేవి వెనక వైపు పెడతారు ఒకటి, ఇంకొకటి సైడ్లకు పెడతారు ఇంకో మోడల్కి, రెండు మూడు రకాలుగా ఉంటాయి. ఇంకా ఇది కుట్టేసిన తర్వాత బ్లౌజ్ కుట్టాలని చెప్పేసి ఇంకా దారం అదే ఉంది. ఆఫ్రాన్ నిన్న కుట్టా అనేది నిన్న ఇస్తే వేసుకొని చూసి, అరే నాకు జేబు కావాలరా ఇట్లా డబ్బులు పెట్టడానికి, అక్క కొంచెం క్యాష్ కౌంటర్ దగ్గర ఉంటుంది అనమాట, జేబులు కావాలని చెప్తే మళ్ళీ జేబు పెడుతున్నాను ఇంకా. సో ఇంకా మన ఛానల్లో స్టిచ్చింగ్ వీడియోస్ అయితే వస్తూ ఉంటాయి. నిన్న మొన్న నాకు కొంచెం హెల్త్ బాగలేక ఇంకా స్టిచ్చింగ్స్ స్టిచ్చింగ్ అయితే చేయలేదు. ఎందుకంటే థైరాయిడ్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు స్టిచ్చింగ్ ఎక్కువ చేయలేరు, నిజంగా చెప్తున్నాను. స్టిచ్చింగ్ అయితే నా అనుభవంతో చెప్తున్నాను, నాకైతే నా వల్ల కాదు అసలు. వేరే పని అంటే బయటికి వెళ్ళి అటు ఇటు నడవడం లాంటివి అయితే చేస్తే కొంచెం రిలీఫ్ ఉంటుంది నాకు ఎందుకో. ఇంకా బయట వెళ్ళే పని అయితే తప్పదు, ఇంకా అది చేసుకోవాలి కదా. నా evening duty part time job ఉంటుంది కదా, అది చేసుకుంటాను, ఇంకా అది తప్పదు చేసుకోవాలి. కానీ ఈ స్టిచ్చింగ్ మీదనైతే నా వల్ల కాదు. ఇక ఒక కొన్ని డేస్, ఒక వన్ మంత్లో ట్వంటీ డేస్ ఎట్లా ఉంటుందంటే ఫాస్ట్ ఫాస్ట్గా వర్క్ చేసుకుంటా. నైట్ ట్వెల్వ్ వన్ అయినా సరే నాకు కుట్టాలి అనే ఇంట్రెస్ట్ ఉంటుంది. ఇంకొక ten one week ten days ఏమో అసలు చేత కాదు, లేవాలి అనిపించదు, కుట్టాలి అనిపించదు, కాళ్ళు లాగుతూ ఉంటాయి, కాళ్ళు చేతులు గుంజుతాయి, కాళ్ళు గుంజుతాయి, ఇంక ఇట్లా ఉంటుంది అన్నమాట ప్రాబ్లం. అస్సలు సెట్ కానమాట. ఒక వారం పది రోజుల దాకా సెట్ అవ్వను. అంతకుముందు స్టిచ్చింగ్ వీడియోస్ పెట్టాను కదా మీకు, ఇంక దాని తర్వాత ఏమీ కుట్టలేదు, కట్ చేసుకొని పెట్టాను అంతే. వర్షం వచ్చినప్పుడు లైనింగ్ ఆరబెట్టాను కదా, ఇంకా అటు వెళ్ళడం ఇటు వెళ్ళడమే సరిపోతుంది ఇంకా నాకు. ఇంక ఇప్పుడైతే కుట్టేసాను చూడండి.
ఇట్లా కుట్టేసిన తర్వాత దారాలు అనేవి ఎక్కడ లేకుండా నీట్గా కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇంకా నీట్గా ఉండాలన్నమాట మన వర్క్. నీట్ ఫినిషింగ్ ఉంటేనే కస్టమర్స్ వస్తారు. దారాలు అట్లనే వదిలేసుకోవద్దనమాట. ఇంకా దీంట్లో ఫోన్ పడుతుందా లేదా అనేసి ఒకసారి నేను ఫో చెక్ చేస్తున్నాను. నా ఫోన్ ఎట్లాగో ట్రైప్యాడ్కి పెట్టాను కదా, నా ఫోన్ పౌచ్ అనమాట అది. ఇంకెట్లా ఉందో చూస్తున్నాను అనమాట. ఫోన్ ఏం పెట్టుకోరు, వర్క్ చేసేటప్పుడు ఫోన్ ఆఫ్ ఆన్ జేబులో పెట్టుకోరు, కానీ ఉండాలి. ఓకేనా? వీడియో నచ్చిందా? బాయ్ మరి.